ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు అగ్నిమాపక కేంద్రంలో అగ్నిమాపక శాఖ అధికారి కేబి విశ్వనాథ్ ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా విద్యార్థులకు అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అగ్నిమాపక సిబ్బంది అవగాహన కల్పించారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుండి ఇరవయో తేదీ వరకు ప్రజలకు, వివిధ శాఖల అధికారులకు, ఆసుపత్రులు, పాఠశాలలు, కళాశాలలు, గృహ సముదాయాలు, పెట్రోల్ బంకుల వద్ద ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని అగ్నిమాపక అధికారి కేవి విశ్వనాథ్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం అగ్నిమాపక దినోత్సవాన్ని ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు జరుపుకుంటున్నాం. ఎందుకనగా పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో బొంబాయి ఓడరేవులో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అది ఎలా జరిగిందంటే, పోర్టు స్టెకైన్ అనే నౌక, బొగ్గుతో నడిచే నౌక, ప్రత్తి ఆయుధాలు, మందుగుండు సామాగ్రి తీసుకొని కరాచీ నుంచి బొంబాయి ఓడరేవుకి ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో చేరింది. ఆ నౌకలోని సామాగ్రిని కిందకు దించుతుంటే అది ప్రమాదానికి గురయ్యి, అగ్ని ప్రమాదానికి గురయ్యి దానిలో ఉన్న అరవై ఆరు మంది సిబ్బంది ప్రాణాలు విడిచారు. అది ప్రాణాలు విడిచిన తర్వాత ఎమ్మటనే మరలా ఒక పెద్ద విస్ఫోటనం జరిగి పౌరులతో సహా రెండు వందల యాభై ఆరు మంది సిబ్బంది మొత్తం గాయపడటం జరిగింది. దానిని సంస్కరించుకొని ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవయో తారీఖు వరకు ప్రతి సంవత్సరము అగ్నిమాపక వారోత్సవాలను మన ప్రభుత్వం అధికారికంగా జరుపుకుంటుందని మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఫైర్ సర్వీస్, అది అగ్నిమాపక శాఖ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ప్రతి మనిషికి, ప్రతి పౌరునికి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా స్పందించాలి, అగ్నిమాపక శాఖ వారిని ఎలా పిలవాలి, ఇలాంటివన్నీ ప్రజలలో మరియు సిబ్బందిలో, హాస్పిటల్స్లోను, పెట్రోల్ బంకుల్లోను, హై స్కూళ్ళలోను, కాలేజీల్లోను డెమో క్లాసులు నిర్వహించి వారందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము తెలియ తెలియజేస్తున్నాం.